Sisters, ఈ రోజు నేను చూపించేది single colour combination daily wear georgette premium క్వాలిటీలో ఉన్న శారీ అండి. ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్ మాత్రమే. All over India free shipping ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఎవరు శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు. ఇదిగోండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా క్వాంటిటీ ఇంత ఉంది. ఇది కాకుండా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కూడా ఉంది. ఇది కాకుండా ఇక్కడ కూడా కనిపిస్తుంది కదా, ఇంత ఉంది. ఆల్మోస్ట్ ఒక నూట యాభై చీరల వరకు మన దగ్గర అయితే రెడీగా ఉన్నాయి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు సారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇది magenta pink colour combination sari అన్నమాట. జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. టోటల్ ఫాలింగ్ అండ్ మెత్తగా ఉంటుంది అనమాట శారీ అయితే. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ ఇలా ఇచ్చారు. శారీ బేస్ కలర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ కాంబినేషన్లోనే మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. అలాగే నేను వేసుకున్నటువంటి ఈ బ్లాక్ బీడ్స్ చైన్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. మజంతా పింక్ కలర్లోనే కొంచెం కుంకుమ కలర్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా వచ్చింది. ఓకే, చాలా బాగుంటాయండి శారీస్ మాత్రం. ఇప్పుడు నేను వేసుకున్నటువంటి బ్లాక్ బీడ్స్ అయితే చూపిస్తా. ఇదిగోండి, ఇలా బ్లాక్ మొత్తం బ్లాక్ బీడ్స్ కింద ఇచ్చారు. అమ్మవారి అమ్మవారిది ఇచ్చారు. అలాగే పైన ఒక స్టార్ టైప్లో డిజైన్, టూ సైడ్స్ కూడా గ్రీన్ కలర్ వింగ్స్తో రెక్కలతో మనకి పికాక్ని కూడా డిజైన్ చేశారు. ఓన్లీ మూడు వందల తొంభై రూపాయలు మాత్రమేనండి. ఇట్లా బాల్స్ కూడా వచ్చాయి. ఇది ఇంకొకటి చూపిస్తాను నేను మీకు. ఈ చైన్కి ఈ పెండెంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఎంత రిచ్గా ఉందో చూసారా. లక్ష్మీదేవి అమ్మవారు అటు ఇటు పికాక్ ఇచ్చారు. కింద బ్లాక్ బీడ్స్ హ్యాంగ్ అయ్యేలాగా ఇచ్చారు. పైన మనకు ఒక రూబీ యాడ్ చేశారు. చాలా నీట్గా ఉంది. అలాగే త్రీ బాల్స్ లాగా కూడా మనకి గోల్డ్ కలర్ బాల్స్ ఇచ్చారు. రేటు కూడా అండి, ఇది రేట్ వచ్చేసరికి మనకి only three ninety nine rupee three ninety rupees కదా, three ninety ninety rupees all over India free shipping ఉంటుంది. శారీ అయితే మాత్రం ఫోర్ ఎయిటీ రూపీస్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కింద డిస్క్రిప్షన్ చదవడం మర్చిపోవద్దు. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమేనండి. మీరు డైరెక్ట్గా కాల్స్ చేసినా లేకపోతే ఇక్కడ ఎన్ని వందల మెసేజ్లు పెట్టినా కూడా యూజ్ లేదు. ఓన్లీ వాట్సాప్కి మాత్రం టచ్లోకి వచ్చేసాయండి. Love you all, thank you.